tenali మండలం బుర్రిపాలెం రోడ్ నందు గల డాక్టర్ ఎస్ బిల్డింగ్ నందు D three Sharada service society ఆధ్వర్యంలో ఉచిత షుగర్ వ్యాధి వైద్య శిబిరం నిర్వహించారు. ప్రతి నెల చివరి ఆదివారం ఈ వైద్య శిబిరాన్ని డాక్టర్ డి శారద నిర్వహిస్తున్నారు. ప్రతి నెల చివరి ఆదివారం బుర్రిపాలెం రోడ్లోని ఎస్ బిల్డింగ్ నందు నిర్వహిస్తున్న ఉచిత వైద్య శిబిరంలో సుదూర ప్రాంతాల నుంచి రెండు వందల నలభై మంది పేషెంట్లు పాల్గొన్నారు. వారికి డాక్టర్ డి శారద రక్త పరీక్షలు, బీపీ, బిఎంఐ పరీక్షలు నిర్వహించి ఉచితంగా మందులు పంపిణీ చేశారు. తదనంతరం వ్యాయామాల గురించి, ఆహార నియమాల గురించి తెలియజేశారు. ఈ వైద్య శిబిరాన్ని ఇరవై మంది వాలంటీర్లు తమ సేవలను అందించగా పి శ్రీనివాసరావు పర్యవేక్షించారు.
అందరికీ నమస్కారం అండి. ప్రతి నెల కూడా బుర్రిపాలెం గ్రామం నందు ఆఖరి ఆదివారం నందు మనం చేసే ఎన్సిడి క్యాంపు ప్రత్యేకించి షుగరు వ్యాధిగ్రస్తులకి చూడటం జరుగుతుంది. దీనిలో మరీ ముఖ్యంగా మనం చెప్పాలనుకునేది, ప్రతిసారి చెప్తున్నది కూడా ఏంటంటే, ఎక్కువ శాతం మనం చూసేది టైప్ టూ డయాబెటీస్ అండి. అంటే ఇక్కడ క్యాంపులో కానివ్వండి, లేకపోతే మనకి సాధారణంగా సౌత్ ఇండియాలో అంతా కూడా టైప్ టూ అనేది ఎక్కువ ఉంటుంది. ఆ టైప్ టూ ఎందుకని మనకి ప్రబలిపోతా ఉంది, అలాగే ఎన్ని మందులు ఇచ్చినా ఎందుకని కంట్రోల్ ఉండటం లేదు అని అంటే రెండే రెండు కారణాలు. అంటే మనకు షుగర్ రాగానే డాక్టర్ నయం చేస్తాడనేది తొంభై శాతం తప్పని చెప్పాలి. మరి ఎలాగ మనం కంట్రోల్ చేసుకోవాలి అని అంటే వారు తినే ఆహారం తప్పనిసరిగా మార్చుకోవాలండి. అలాగే వ్యాయామం, ఈ రెండు ఎవరైతే పాటిస్తారో వాళ్ళకి డాక్టర్ తోటి అవసరం లేకుండానే షుగర్ కంట్రోల్ అయిపోతుంది. మరీ ముఖ్యంగా ఈ ఆహారంలో తెల్లగా ఉండేవి ఏవి కూడా తినకూడదండి. అంటే తెల్ల అన్నం కానీ, అలాగే ఉప్మా రవ్వకి తెల్లగా వాడేది కానీ, పంచదార కానీ, ఇవన్నీ కూడా వెంటనే మనకి ఎనర్జీ రిలీజ్ చేసి షుగర్ స్పైక్స్ అనేవి పెంచుతాయి. కాబట్టి పీచు పదార్థం ఎక్కువ ఉన్నది యాడ్ చేసుకోండి.